అందరికీ నమస్కారం. మంగళగిరి ఎయిమ్స్ మొదటి స్నాతకోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఇవాళ రావటం జరిగింది. ఆమెకు ఘన స్వాగతం పలికారు ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఆమెకు వెళ్ళి స్వాగతం పలికి తీసుకొచ్చారు. ఏదేమైనా ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీల మేరకు మంగళగిరిలో ఎయిమ్స్ రావటం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ ఆ మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఒక వరమనే చెప్పాలి. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇవాళ మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఏ రకంగా చూస్తారు మీరు మంగళగిరి ఎయిమ్స్ని?
నమస్కారం. మీరు చెప్పిన దాంట్లో దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము వచ్చారు.
వరప్రదాయిని అనుకోవచ్చా?
మరి రాష్ట్ర ప్రథమ పౌరుని మర్చిపోయారు మీరు, జస్టిస్ అబ్దుల్ నజీర్ని. మరి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రితో పాటు ఆయన వచ్చినప్పుడు ఆయన చాలా మంచి సమర్థవంతమైన ఆయన. వీళ్ళందరూ కూడా వెళ్ళి గన్నవరం ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నారు.
ఎస్.
మీరన్నట్టు రాష్ట్ర విభజనలో భాగంగా అనేక రకాల అఖిల భారత ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి. కానీ ఆ రోజున విభజన తర్వాత అంతగా భూమి సేకరణ అయ్యి లేట్ అయిపోయినాయి. గత ఐదు సంవత్సరాల్లో కనీసం వాటర్కి కూడా పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితిలో ఆ ప్రభుత్వం ఉన్నది. పది రూపాయలకే వాళ్ళు వైద్యం చేస్తున్నారు. సూపర్ స్పెషాలిటీ అఖిల భారత వైద్య విధాన పరిషత్ అంటే ఢిల్లీ ఎయిమ్స్ అంటే ఈ దేశ రాష్ట్రపతి ప్రధానమంత్రితో పాటు అక్కడ ఆ డాక్టర్ల దగ్గర చికిత్స తీసుకోవాలనుకుంటారు. సరే, ఆ క్రమంలో ఇక్కడ బీబీ నగర్ ఎయిమ్స్ ఉంది, అంతగా ఇప్పుడిప్పుడే వెళ్తుంది తెలంగాణలో.
అవును అవును.
ఇక ఆంధ్రప్రదేశ్లో వచ్చేది మంగళగిరిలో త్వరితగతిన ఇదవటం, తాత్కాలికంగా విజయవాడలో ఉండి ఎయిమ్స్ విద్యార్థులు రెండు వేల పద్దెనిమిది ఇరవై కండి యాభై మందితో స్టార్ట్ అయింది ఎంబీబీఎస్ ఫస్ట్ బ్యాచ్.
ఓకే ఓకే ఓకే
రెండు వేల ఇరవై రెండు నాటికి వాళ్ళు నూట ఇరవై ఐదు మంది అయ్యారు. ఈరోజు ఏడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి. అంటే ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది. యాభై మందిలో నలభై తొమ్మిది మందికి ఈరోజు డిగ్రీలు ప్రదానం చేశారు ఇంతకుముందే. ఇది ఇంకోటి ఏంటంటే పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ అని చెప్పేసి నలుగురికి బంగారు పథకాలు ఈరోజు అయిపోయింది. అంటే ఏడు వందల ఇరవై ఐదు మంది ఇక్కడ విద్యను అభ్యసి అభ్యసిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో సగం మంది ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తులే, సగం మంది. దాంట్లో మూడు వందల తొంభై తొమ్మిది మంది పురుషులు ఉంటే మూడు వందల ముప్పై మూడు మంది మహిళలు ఉన్నారు. ఒక రకంగా అంటే మనకి కార్పొరేట్ వైద్యం తర్వాత ప్రభుత్వ వైద్యశాలలు ఎన్నున్నా అతి తక్కువలో ఎయిమ్స్ వాళ్ళు సేవలు అందిస్తారు. అత్యంత నిపుణులైన వాళ్ళు అక్కడ పనిచేస్తుంటారు డాక్టర్లు. కాబట్టి మంగళగిరి చుట్టుపక్కల కొండల మధ్య మనం కూడా చూసాం, ప్రకృతి రమణీయతకు మారుపేరుగా చాలా దీర్ఘకాలికమైన ప్రయోజనాల దృష్ట్యా not only Andhra Telangana కాకుండా ఎక్కడో ఛత్తీస్గఢ్ నుంచి కూడా అక్కడికి వస్తున్నారు. మీకు తెలుసా, పక్క రాష్ట్రాలలో కూడా అక్కడికి వస్తున్నారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒక రకంగా రాష్ట్ర విభజనలో భాగంగా అధునాతనమైన ప్రైవేటు హాస్పిటల్కి ధీటుగా ఈ ఎయిమ్స్ అనేది మంగళగిరిలో రావటం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా మనం భావించాలి.
ఓకే ఓకే సో ఇప్పుడు అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మంగళగిరి వాస్తవానికి ఏంటంటే మంగళగిరి ఇంతకుముందు ఎప్పుడో వచ్చింది, దాన్ని బాగా అభివృద్ధి చేయాలి. అక్కడ కనీసం దారి కూడా లేని పరిస్థితికి తెచ్చేశారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆ చుట్టుపక్కల అభివృద్ధి కానివ్వండి, లేకపోతే ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా దారి లేకపోవటం, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఈ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు దృష్టి పెట్టి ఢిల్లీ వెళ్ళిన మొదటి విడతలోనే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి దీనికి కావాల్సినవన్నీ కూడా శాంక్షన్ చేయించుకున్నారు. మరి గత ఐదు సంవత్సరాలు ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచుతానని స్పెషల్ స్టేటస్ తెస్తానన్న వ్యక్తి ఆయన మెడ వంచలా, స్పెషల్ స్టేటస్ తేలా, ఆయన సరే పదకొండు సీట్లు పరిమితం అయిపోయాడు.
ఇవాళ అద్భుతమైన పరిస్థితి ఏంటంటే అక్కడ మంగళగిరి శాసనసభ్యుడు ఇవాళ అధికారంలో ఉన్నారు లోకేష్ గారు, ఆయనకి ప్రతిష్టాత్మకం.
లోకేష్ గారు
పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, గుంటూరు ఎంపీ, ఆయన పరిధిలో కూడా ఉంటుంది అది.
గుంటూరు ఎంపీ.
సో ఆ రకంగా ఏ ఏ కోశాన చూసినా, ఏ కోణంలో చూసినా కానీ ఇవాళ మంగళగిరికి మహర్దశ పట్టినట్టేనా?
డెఫినెట్గా మంగళగిరి మంగళగిరికి ఏంటంటే మీరు ఎట్లయితే ఇందాక మనం మీరు చేసిన పిఠాపురం ఎలా అయితే ఉందో మంగళగిరిని మరి ఆ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. ముఖ్యమంత్రి కుమారుడిగా లోకేష్ గారిని ఓడించడానికి శతవిధాలు అనేక రకాల ప్రయత్నాలు జరిగినాయి, కానీ ప్రజలు హక్కును చేర్చుకున్నారు కదా. ఆయన IT విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కదా ఇప్పుడు. ఇప్పుడు దాన్ని మరి ఏ అవకాశం వచ్చినా మంగళగిరిలో ఏదైనా ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం కావచ్చు, పరిశ్రమలు పెట్టడానికి కావచ్చు, ముందుకు ఉంటాడు కదా. అందులో ఏంటంటే గుంటూరు విజయవాడ మధ్య ఉంది మంగళగిరి.
ఎస్ అండి, ఎస్ అండి, ఎగ్జాక్ట్.
మీరు అన్నట్టు ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అంటే మంగళగిరిని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత వీళ్ళందరి మీద ఉన్నది. ఇటువంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఇంకా మరిన్ని తెచ్చుకు తెచ్చుకొని అనేక మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే ఆ లోకేష్ గారికి కూడా ఒక మంచి నియోజకవర్గంగా అది ఉండిపోతుంది అన్నమాట.
ధన్యవాదాలు సార్. నమస్తే సార్.